ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఆవుల సంత. ఈడ రైతు పట్టుకొచ్చిన ఆవులు ఉన్నాయి. మరి ఏ ఊరు నుంచి వచ్చిండు ఏందో అనేది చూద్దాం. మళ్ళా ఏమున్నాయి ఆవులకు? లచ్చ కట్టినట్లున్నాయి రెండు. ఇదే నిన్నెళ్ళు, అదే నెలలు ఉంటుంది. 7 నెలల 20 రోజులు ఉన్నాయి. ఆహా, అడిగిపోయారు ఎవరైనా? మళ్ళా ఎంత అడుగుతుండ్రు? 84,000 అడిగిపోతున్నారట. నువ్వెంత ఉన్నావు మళ్ళా? 95 ఇస్తావు. ఇది మూడు ఈతలు, ఇది ఇప్పుడు ఇంత రెండో ఈత. ఏ ఊరు మనది? తాటిపాముల, శ్రీరంగపురం మండల్, వనపర్తి జిల్లాకు చెందిన. పేరు అశోక్. నెంబర్ చెప్పు. 9502604387. గడాలు పోయినాయి ఎట్లున్నాయి? మెడలు కూడా అయినాయి, గడాలు పోతున్నట్టున్నాయి. మరి ఎవరికన్నా అవసరం అయితే కాంటాక్ట్ చేసి నెల నెల 15 రోజులు అయితే డెలివరీకి సిద్ధంగా ఉన్నాయి. నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.